మనం మన జిల్లా పెద్ద, మన రాష్ట్ర పెద్ద అయినటువంటి ప్రాణ స్నేహితుడు డి శ్రీనివాస్ గారి డెబ్బై ఏడవ జన్మదిన సంవత్సరాన్ని జరుపుకుంటున్నాం. చాలా సార్కి సార్ చేసినటువంటి పను పనులు మన జిల్లా అభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి కాంక్షించేటటువంటి ఏకైక వ్యక్తి. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని మనం అందరం ముందుకెళ్ళాలని, ఆయనకి ఆ దైవాజ్ఞతోటి మనశ్శాంతిగా ఉండాలని, ఆయన అనుచరులందరూ మంచి అభిమానంగా ఉంటున్నారంటానికి నిదర్శనం ఇవాళ ఆయన లేని లోటు క్లియర్గా కనపడుతుంది మన జిల్లాకి. భవిష్యత్తులో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన మార్గాల్ని అనుకరణగా తీసుకొని ఆయన మార్గాన్ని అనుసరించి ప్రతి ఒక్కళ్ళు ముందుకెళ్ళి ఆయన పేరు ప్రతిష్టలను ఇంకా పెంచాలని చెప్పేసి నేను ఆయన మిత్రుల్లో ఒక మిత్రుడుగా మిత్రులందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా, మన సురేందర్ అన్న గారికి కానీ, అందరికి కూడా అనిల్ గారికి కానీ, మన సభ్యులకు కానీ, మన మాజీ కార్పొరేటర్లకు కానీ, మన రాజకీయ నాయకులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
దైవ సమానులు పెద్ద ఆయన ధర్మపురి సీనన్న గారి నివాసంలో ఇక్కడ ప్రగతి నగర్లో ఈరోజు డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఇక్కడ కేక్ కటింగ్ నిర్వహించడం, అలాగే ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ ఇక్కడ ఈ కార్యక్రమంలో పెద్దలు సురేందర్ అన్న గారు, రజనీకాంత్ సార్ గారు, మరి ఆయన అభిమానులు, కార్యకర్తలు అందరం కలిసి పాల్గొ పాల్గొనడం జరిగింది. ఆయనతో ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది శిష్యరికం చేసిన వాళ్ళందరూ కూడా ఈరోజు పెద్ద పెద్ద పదవులలో ఎమ్మెల్యే కానీ ఎంపీలు ఎంపీలు కానీ రాజకీయంలో చాలా ఉన్నత పదవులలో ఉన్నారు. ఈరోజు కూడా ఇక్కడ మేము ఇలా ఒక కార్పొరేటర్గా చేయడం కూడా మాకు అవకాశం కూడా ఆయన ద్వారానే లభించింది. సీనన్న గారి ఆశీర్వాదం ఎప్పటికీ ఉండాలని.
ఈరోజు మా గురువర్యులు ధర్మపురి సీనన్న గారి డెబ్బై ఏడవ జయంతిని పురస్కరించుకొని ప్రగతి నగర్లో అన్నగారి ఇంటి వద్ద అన్నగారి అభిమానులందరం కలిసి ఈరోజు అన్నగారి జయంతిని ఘనంగా జరుపుకొని, అదేవిధంగా రెండు తెలంగాణ రాష్ట్రాలలో కూడా రెండు తెలుగు రాష్ట్రాలలో అన్న అని చిన్న నుంచి పెద్ద వరకు వయసుతో సంబంధం లేకుండా అన్న అని పిలిచి ఒకే ఒక వ్యక్తి మన సీనన్న గారు. అందరికీ అన్న అనగానే నేను ఉన్నా అని చెప్పి ప్రతి ఒక్కరికి ముందుండి ఏ ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఈ తెలంగాణ ప్రాంతంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడ కూడా ఎవరు ఎటువంటి సమస్య నుంచి వచ్చినా కూడా అందరి సమస్యలను తీరుస్తూ నేనున్నానని చెప్పేసి ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందిస్తూ, అదేవిధంగా ఇందూరు జిల్లాని తెలంగాణ మొత్తంలో కూడా అభివృద్ధి పదంలో ఇంతవరకు కూడా ఏదైతే అభివృద్ధి జరిగిందో ఇందూరు జిల్లా మొత్తం అది కూడా సీనన్న గారి ఆధ్వర్యంలోనే జరిగింది. సీనన్న గారు అంటే అభివృద్ధి, అన్న అభివృద్ధి అంటేనే సీనన్న అనే విధంగా ఇక్కడ అభివృద్ధి జరిగింది. అదే సీనన్న గారి అభిమానులము ప్రతి ఒక్కరం కూడా ఈరోజు అన్నగారు భౌతికంగా శారీరకంగా లేకున్నా కానీ అందరి మనసుల్లో ఎప్పటికీ చిరస్థాయిగా ఉంటూ అదేవిధంగా అన్నగారి ఆశీస్సులతో అందరి మీద ఉండాలని చెప్పి ఈరోజు మేము మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుతూ అన్నగారికి సీనన్న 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 జోహార్ సీనన్న.
ఈరోజు డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ప్రగతి నగర్లోని డిఎస్ నివాసంలో ఆయన జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మా రాజకీయ గురువర్యులు గౌరవనీయులు ధర్మపురి శ్రీనివాస్ గారు ఈరోజు తన మన మధ్యలో లేకున్నా ఇక్కడ నివాసంలో ఆయన పుట్టినరోజు వేడుకలు ఆయన అభిమానులు, కుల సంఘ సభ్యులు, ఆయన సంబంధించినటువంటి ఆత్మీయులు అందరి మధ్య ఈరోజు ప్రగతి నగర్లో నివాసంలో బర్త్డే వేడుకలను నిర్వహించుకొని శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. అలాగే మా భారతీయ జనతా పార్టీ నాయకులు అందరం కలిసి చౌరస్తాలో గల డిఎస్ విగ్రహానికి ఘన నివాళులు అర్పించి ఆయన ఆశయ సాధనకు అందరూ పాటుపడాలని ఎంతోమంది నాయకులను తయారు చేసిన ఘనత మన సీనన్నకే దక్కుతుంది. ఆయన శిష్యులు ఎంతోమంది ఈరోజు రాజకీయంలో ఎన్నో ఉన్నతమైన పదవులలో ఉండి ఈరోజు ఆయన మార్గనిర్దేశనం చేసిన విధంగా ముందుకు సాగడం జరుగుతుంది. దానిలో భాగంగా మాకు కూడా రాజకీయ భిక్ష ప్రసాదించిన సీనన్నకు ఎప్పుడూ రుణపడి ఉంటామని, ఆయన ఆత్మకు శాంతి కలగాలని, ప్రగాఢ సానుభూతి వారి కుటుంబాన్ని దేవుడు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జై సీనన్న, జై జై సీనన్న.